జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగాల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగాల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఏంటావా మరి? ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము మీరు చేసిన ప్రార్థన వల్లనే ఆత్మను కలుగున్నాను. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామంలో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? మరి ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. మీ కొరకు నేను ప్రార్థిస్తున్నానండి. అలాగే ఈ దినము మరి చాలామంది కుటుంబాల అపవాది గలిబిలి చేస్తూ ఉంటున్నాడు. మరి ఆ గలిబిలి వల్ల, వారి కోపాల వల్ల మరి చంపుకోవడాలు, చచ్చిపోవడాలు, ఇలాంటి భయంకర పరిస్థితుల్లో ఉన్నాం మనం. కాబట్టి ప్రతి కుటుంబంలో ఎలాంటి దురాత్మ కలిగి ఉన్న వాళ్ళని దేవుడు విడిపించాలని, ప్రతి కుటుంబంలో నెమ్మది కలిగి ఉండాలని ప్రతి కుటుంబం కొరకు ప్రార్థించండి. చాలామంది అప్పుల సమస్యలతో నలిగిపోతున్నారండి. వారి విషయంలో కూడా ప్రార్థనలు చేయండి. అలాగే ఈ దినము జీవం జీవంగల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఇరవయో ఒకటి. నేను మిగులు అపేక్షించుతూ నిరీక్షించుతూ ప్రకారమును మీ ప్రార్థన వలనను మీ ప్రార్థన వలనను యేసుక్రీస్తు వారి ఆత్మ నాకు సమృద్ధిగా కలిగిన వాళ్ళను. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఇక్కడ పౌలు గారు చెప్తున్న మాట అంటే ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ఈ లేఖనం ద్వారాగా ప్రభు మనతో ఏం మాట్లాడుతున్నారంటే, ఇక్కడ పౌలు గారు చెప్తున్నారు ఏమనంటే, ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో ఇక్కడ చెప్తున్న మాట ఏంటంటే, మీ ప్రార్థన వలన నేను యేసుక్రీస్తు వారి ఆత్మను సమృద్ధిగా కలుగున్నాను, మీ ప్రార్థన వలనే అని రెండు సార్లు ఇక్కడ నొక్కు చెప్పడం మనం చూస్తున్నాం. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ మాటలు వింటుంది మీరు ఎవరైనప్పటికీ కూడా నాకు తెలియదు, కానీ దేవుడికి తెలుసు మీరు ఎవరెవరి కోసం ప్రార్థిస్తున్నారు. కానీ ఆ ప్రార్థన ఆలకిస్తారు దేవుడు. ఆలకించి మీరు ఎవరి కోసం అయితే భారం కలిగి ప్రార్థిస్తున్నారో వాళ్ళకి దేవుడు ఆత్మను కలగజేస్తాడండి ఆయన. అంతేకాదు, మీరు ఎవరి కోసం అయితే భారం కలిగి ప్రార్థిస్తున్నారో మీ ప్రార్థన వల్ల వారు అపాయం నుండి తప్పించబడతారండి. మీకు తెలీదు, కానీ దేవుడికి తెలుసు. ఒక దినాన్ని అది సాక్ష్యం మీకు దేవుడు వినబడేలా చేస్తాడు. ఇప్పుడు కాకపోయినా తర్వాత అయినా సరే. చూడండి, మన ప్రార్థనకి మరణం ఉండదండి. మన ప్రార్థనకి మరణం ఉండదు. మనకు మరణం రావచ్చు, కానీ మన క్రియలు ఒక సాక్షిగా నిలబడితే మన ప్రార్థన ఎదటి వారిని కూడా బ్రతికిస్తుందండి. హల్లెలూయా. ఇక్కడ పౌలు గారు చెప్తున్నారు కదా, మీ ప్రార్థన వలనే యేసుక్రీస్తు వారి ఆత్మ నేను సమృద్ధిగా పొందుకుంటున్నాను అని ఇక్కడ చెప్తున్నారు. అంటే మనము ప్రార్థించేవారుగా ఉండాలంట ఎప్పటికప్పుడు. ఈ రోజుల్లో చాలామంది ముసలమ్మ ముచ్చట్లు ఎట్టడానికి సమీపంగా ఉంటున్నారు. చాలామంది ఏదైనా సమయం మనకి ఒక డ్యూటీ లేదు, సెలవు, లేకపోతే మనకి హెల్త్ బాగాలేదు దానివల్ల కొంచెం సెలవు, లేదా మనకి అసలు బాగాలేదు ఇంట్లో ఏ పని చేసుకుంటా అలా మంచం మీద ఉండి అలా మంచం మీద ఉండి కుస్తీలు పడిగింటే ఆ సమయంలో కూడా మనం స్తుతించి దేవుడి కొరకు కనిపెట్టి ప్రార్థించి మన దేశం కొరకు, రాజకీయ నాయకుల కొరకు, లేకపోతే చూడండి ఎక్కడ చూసినా చంపుకుంటున్నారు కుటుంబాల్లో. కుటుంబాల్లో అపవాది బాగా చొరపడి వరకు ఎక్కడో పల్లెటూరులో అక్కర సంబంధాల కోసం వింటూ ఉండేవాళ్ళు, పల్లెటూరులో జరుగుతూ ఉండి అక్కడక్కడ. కానీ ఇప్పుడు సిటీల్లో ఎక్కడ చూసినా ఈ అక్కర సంబంధాల వల్ల కొట్టుకుంటున్నారు, చంచిపోతున్నారు, పిల్లల్ని కూడా చంపేస్తున్నారు, కట్టుకున్న భర్తని చంపేస్తున్నారు. మనం ఏం చేయాలి? ఇలాంటి అప్పుడే భారం కలిగ కుటుంబాల కొరకు ప్రార్థిస్తే దేవుడు వారిలో ఉన్న దురాత్మను తొలగిస్తాడండి. హల్లెలూయా. మీకు తెలీదు వాళ్ళెవరో, కానీ మీరు ప్రార్థించవచ్చు. నేనెవరో మీకు తెలీదు, నా వాయిస్ వింటున్నారు, మీరెవరో నాకు తెలీదు, కానీ మీకోసం నేను ప్రార్థన చేస్తున్నాను ఏండి. అలాగే నన్ను చూడొచ్చు మీరు, ఒకవేళ ఫేస్బుక్లో పెట్టినా నా నెంబర్ మీకు కనెక్ట్ అయ్యి ఉంటే నేను స్టేటస్లో ఫోటో పెట్టినా నన్ను చూడొచ్చు, కానీ నేను మిమ్మల్ని నేను చూడలేదు కదా. కానీ మీ కొరకు నేను ప్రార్థిస్తున్నాను, అది నాకు తెలుసు. నా కొరకు మీరు ప్రార్థిస్తున్నారు, అది మీకు తెలుసు. మీ ప్రార్థన వల్ల ఏమో నేను మొన్న ఒక అపాయం నుండి తప్పించబడ్డాను కదా, అది మీ ప్రార్థన వల్ల జరిగిందేమో చెప్పలేం కదండి. పవిత్ర సిస్టర్ తనకు ఏముందో సమస్య ప్రార్థన చేస్తున్నారు మీరు, మరి ఆ సమస్య ఏదైనప్పటికీ మీరు తొలగించండి ప్రభాని. మీ ప్రార్థన వల్ల నేను మరణ స్థితిలోకి వెళ్ళిపోకుండా దేవుడు నన్ను సజీవిగా ఉంచి ఈ దినం ఇలా వాక్యం చెప్పిస్తున్నాడేమో. హల్లెలూయా. నాకు తెలియదు కదా. అలాగే మీ కొరకు కూడా నేను ప్రార్థన చేస్తానండి. ప్రతి ఒక్కరి కోసం మనం ఒకరి కోసం ఒకరు ప్రార్థించుకోవాలని దేవుడు చెప్తున్నాడండి. అంతేకాదు శిష్యులకి ప్రార్థన నేర్పించాడండి ఆయన. మరి ప్రార్థన మనకి నేటి ఆహారం ఏం కావాలని ఈరోజు ఆహారం కోసం ప్రార్థన చేసుకోమన్నాడు. మన అపరాధాలు మన్నించిన ప్రకారమే మనం కూడా ఎదటివారు మన్నించేవారుగా ఉండాలని అది ప్రార్థన చేసుకోమన్నాడు. మరి ఆయన చిత్తం ఈ భూమి మీద నెరవేరాలని ప్రార్థనలో ఈ పదాలన్నీ నేర్పించాడు కదా నేను. మనము కూడా ప్రార్థించే బిడ్డలుగా ఉండాలి. మనకి సమయం ఎందుకు ఇస్తున్నాడు? మీరు నమ్ముతారా? నేను ఇంటికి వెళ్ళాక చాలా ఖాళీ అయిపోయాను. ఫోన్కు అంతగా ఫోన్తో ఎక్కువగా లేను. ఏదైనా వాక్యం వినడం, చిన్న చిన్న వీడియోలు చూడడం, లేదా ప్రార్థన చేసుకోవడం. అలా మంచం మీద పడుకునే సూత్రాలు ప్రభా సూత్రాలు చెప్పుకోవడం, ప్రార్థన చేసుకోవడం. నాతో పాటు మా మనవరాలు కూడా ప్రార్థనే చిన్నపిల్ల. ఇంక ఇలా మేము ప్రేయర్ చేసుకోవడం, అటు ఎవరైనా వస్తే వాళ్ళు పలకరించడం, తర్వాత లేదా ప్రేయర్ చే ఇదే నా పని అండి. నేను ఇక్కడ ఇంట్లో పనిచేస్తే ప్రభా నాకు ఎప్పటికైనా నా జీవితంలో సెలవు వస్తుందా అనుకునేదానండి. కానీ దేవుడు కృపను పెట్టి రెండు నెలలు సెలవండి. ఇది మూడో నెలలోకి వచ్చానండి. ఇప్పటికీ నేను సెలవులోనే ఉన్నాను. కానీ దేవుడు నాకు ఎంత రెస్ట్ ఇచ్చాడు. ఈ రెస్ట్ సమయాన్ని నేను సద్వినియోగం చేసుకుంటూ, ఎందుకంటే ఈ సమయం పోతే మళ్ళీ నాకు సమయం రాదేమో, ఏమో నేను ఉంటానో ఉండను. అందుకే అధికంగా ప్రార్థనలు చేసుకుంటున్నాను, అధికంగా ప్రభుతో ఉంటున్నాను, దేవుడిని స్తుతించుకుంటున్నాను. మరి మీరు, మీకు సమయం దేవుడు ఇచ్చినప్పుడు మీరు వాళ్ళకి ఫోన్ చేసి మాట్లాడదామా, వీళ్ళకి ఫోన్ చేసి మాట్లాడదామా అని అనుకుంటున్నారా? వద్దు వద్దు, వాళ్ళకి వీళ్ళకి ఫోన్ చేసి అనుకోవచ్చు. కొంతమంది ఆత్మీయ వాళ్ళకి కదండి మేము ఫోన్ చేస్తున్నాం, ఆత్మీయ వాళ్ళకి ఫోన్ ఆత్మీయ వాళ్ళకి ఫోన్ చేసినా ఏముంటే సంభాషణ, వాళ్ళ మీద సాడీలు వీళ్ళ మీద సాడీలు చెప్పుకోవడం తప్ప. అవునంటారా కాదంటారా? ఆత్మీయ వాళ్ళు మీరు కలిశారనుకో, నా కోసం ప్రార్థన చేయవా, మీకోసం నేను ప్రే చేసుకుందామా ఫోన్లో చిన్న ప్రేయరు అనుకోండి. మీ మధ్యన పరిశుద్ధాత్ముడు ఉంటాడు, ఆలకిస్తాడు ఆయన. హల్లెలూయా. అంతే తప్ప కష్ట సుఖాలు ఏ ఎన్ని చెప్పుకున్నా కష్ట సుఖాలు తరగవు మనకి. చెప్పుకున్నా ఒకరు వినడం, ఇంకొకరు చెప్పుకోవడం, నోరు నొప్పి వినడానికి చెవులు నొప్పి, అంతే తప్ప ఆర్చరు తీర్చరు. అదే మనము ఆ నిమిషం ప్రభా నాకు ఈ కష్టం ఉందని మీ ఇద్దరు ఏకీభించి ప్రేయర్ చేయండి. అటుపక్కలు ఎవరైనప్పటికీ ఇటుపక్కలు ఎవరైనప్పటికీ మీరు కలిసి ఆ నిమిషం ప్రేయర్ చేయండి, దేవుడు ఆలకిస్తాడండి. హల్లెలూయా. లేఖనం భాగం సెలవిస్తుంది కదా, ఇద్దరు ముగ్గురు కూడిన చోట ఆయన ఉంటానన్నాడు, ఇద్దరు ముగ్గురు మాట్లాడుకున్న చోట కూడా ఆయన ఉంటానన్నాడు. మరేంటి ఆలకిస్తాడు కదా ఆయన ప్రతి మాట, ఏం మాట్లాడుకుంటున్నారని ఆలకిస్తాడు కదా, ఆయనకి మరుగేం కాదు కదా. కాబట్టి మనం ఏం చేస్తామంటే ఎవరికైనా మనకి సమయం ఉన్నా లేకపోయినా సమయం సమకూర్చుకొని దేవుడిని స్తుతించుకుని అనేక సేవకుల కొరకు ప్రార్థిద్దామండి. ఎక్కడ చూసినా సేవకులు బలహీనలు, సేవకురాలు బలహీనలు అవుతున్నారు, మరణం స్థితిలోకి వెళ్ళిపోతున్నారు కదండి. చూస్తున్నాం కదా ఎంతమంది అండి మనం ఈ నూతన సంవత్సరంలో మరి కోల్పోయి ఉన్నాం గొప్ప గొప్ప దైవ సేవకులు. ఏమో టైము దేవుడు అక్కడి వరకు అలా సమకూర్చాడేమో. వారి తర్వాత ఇంకా ఈ పరిచర్య ఉద్ధరించాలంటే, ఇంకా మన ఆత్మీయ జీవితం బలపడాలంటే మనం బాగా ప్రార్థించాలి. ఆ ప్రార్థన వాళ్ళు చెప్తున్నారు కదా పౌలు గారు, మీ ప్రార్థన వల్ల నేను యేసుక్రీస్తు వారి ఆత్మ సమృద్ధిగా కలిగి ఉన్నాను. మనం ఎంతగా ప్రార్థిస్తామో ఆ ప్రార్థన పెట్టి వారు తప్పించబడతారు సమస్యల్లోంచి, శోధనలోంచి, అప్పుల్లోంచి, ఆర్థిక సమస్యలోంచి, అనారోగ్య సమస్యలోంచి. గర్భఫలం లేని వారి కోసం ప్రార్థిస్తే దేవుడు గర్భాలు ఇస్తాడు వారికి. ప్రార్థన చేద్దాం మనం, ఎవరి కోసమైనా మనం ప్రార్థన చేస్తూనే ఉందామండి. అన్ని అంశాల కోసం, మనకి తెలుసున్న ప్రతి తెగులు కొరకు, ప్రతి సమస్య కొరకు వ్యక్తిగతంగా భారం కలిగి విజ్ఞాప ప్రార్థనలు చేద్దామండి.
చేసేవారుగా సిద్ధపడదాం. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరు ఎవరైనప్పటికీ నాకు తెలీదు, సమయం వృధా చేస్తున్నారేమో మీరు. ప్రార్థన చేద్దాం. నా ప్రార్థన ఎవరు ఆలకిస్తారు? నీ ప్రార్థన ఎవరు ఆలకిస్తారు? పరలోకముందు దే దేవుడు ఆలకిస్తాడు. చూడండి, కొర్నేలు ప్రార్థన చేశాడంట. కొర్నేలు ప్రార్థన దేవదూత ఆలకించి ప్రభు వద్దకు చేర్చాడండి. హల్లెలూయా. దానియేలు ప్రార్థన చేశాడు, దేవుడు ఆలకించాడు. పది మంది ఆలకించాలి నా ప్రార్థన అని అనుకోకండి. చాలామంది గ్రూపుల్లో ప్రేయర్ చేస్తారు, అయ్యో నా ప్రార్థనకి ఎవరు ఆమెను చెప్పట్లేదు ఏంటి అనుకుంటారు. ఆమెను చెప్పబడవు పైన ఉన్నాడు ఆయన. గ్రూపుల్లో ఎవరు చెప్పకపోయినా పర్లేదు, నిన్ను ఎవరు చూడకపోయినా పర్లేదు, పరలోకం నుండి దేవుడు నిన్ను ఆయన చూసుకుంటూ ఉన్నాడు. ఆయనకి ఆయన చూస్తున్నాడని నువ్వు గమనించుకుని చూస్తే సరిపోద్ది. ఎవరిని పట్టించుకోకు. నీ ప్రార్థన జీవితం అంచెంచెలుగా పెరగాలి తప్ప అంచెంచెలకి తగ్గిపోకూడదు. పెరగాలి. మనం పెరుగుతున్నాం కదా, మన వయసు పెరుగుతుంది, మనం పెరుగుతాం, అన్నీ మనకు పెరుగుతున్నప్పుడు మన ప్రార్థన జీవితం కూడా పెరగాలి ఎప్పటికప్పుడు. మరి మన జీవితం ఎప్పుడు ప్రార్థించేవారుగా సిద్ధపరచుకుందామండి. ఆత్మను కలిగి ఉందాం. ఆ రీతిగా మన హృదయాలు సిద్ధపరచుకుందాం. అటు కృపాధన్యత ప్రభు మనకి దయచేసిన గాక. ఆమేన్.